Tollywood star hero power star Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంత కీలకంగా మారారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. తాను స్థాపించిన Janasena పార్టీ రోజు కూటమి ప్రభుత్వంలో అంతే కీలకంగా మారిపోయింది. ముఖ్యంగా ఈ Janasena పార్టీ పదకొండవ ఆవిర్భావ సభ ఇటీవలే ముగిసింది. మరోవైపు పన్నెండవ సంవత్సరాలు అడుగుపెట్టడంతో ఇటీవలే పిఠాపురంలో ఆవిర్భావ సభ నిర్వహించారు. ఆ సమయంలో Pawan Kalyan గారు మాట్లాడిన ప్రతి మాట వైరల్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. రాజకీయ చరిత్రలో Janasena పార్టీ ఇంతటి భారీ బహిరంగ సభ నిర్వహించడం ఇదే తొలిసారని తెలుస్తోంది. జయకేతనం పేరిట నిర్వహించిన ఈ సభ విజయవంతమైంది. మరోవైపు Pawan Kalyan గారి గురించి ఇప్పటికే రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ చీఫ్ వైఎస్ షర్మిల గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ Pawan Kalyan గారు ఈరోజు ఆంధ్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తూ ఉన్నారు. తాను స్థాపించిన Janasena పార్టీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా దేశవ్యాప్తంగా మంచి పార్టీగా తయారవుతోంది. మరోవైపు Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీఎంగా ఏదో ఒక రోజు అవుతారు, ఖచ్చితంగా ఇది జరుగుతుంది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట వైఎస్ షర్మిల గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం హోదాలో మరియు పలు శాఖలకు మంత్రిగా వ్యవహరిస్తూ దూసుకెళ్తూ ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు హరిహర వీరమల్లు షూటింగ్ని కంప్లీట్ చేసే విధంగా ఆయన ప్లాన్ వేస్తూ ఉన్నారు.